రాజకీయంగా చైతన్యవంతమైన జిల్లాగా ఖమ్మం జిల్లా పేరొందింది. ఇక్కడి ఓటర్లు ఎప్పుడూ విలక్షణమైన తీర్పునిస్తుంటారు. ఈ LOKSABHA ఎన్నికల్లో యువ ఓటర్లు వేసే ఓటు చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఖమ్మం జిల్లాలో అభివృద్ధి ఆశించిన మేర జరిగిందా లేదా, యువత అభివృద్ధికి పట్టం కడతారా లేక పార్టీకా నాయకునికా అనే అంశాలపై దూరదర్శన్ ప్రత్యేకంగా యువ ఓటర్ల అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఖమ్మం నుంచి మా ప్రతినిధి భండారు రమేష్ ఆ వివరాలను అందిస్తారు.
ఖమ్మం జిల్లా ప్రజలు చాలా చైతన్యవంతమైన వాళ్ళు. వీళ్ళు ఓటు హక్కును వినియోగించడంలో ముందుంటారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఖమ్మం జిల్లాలో యువ ఓటర్ల సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది. ఇప్పుడు మనం ఉన్నది కవిత మెమోరియల్ డిగ్రీ కళాశాలలో ఉన్న వాళ్ళు ఈ సంవత్సరం ఆ ఓటుకు వినియోగించుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని అడిగి మనం మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఓట్ అనేది ఒక మంచి, మనం మంచిగా యూజ్ చేసుకోవాలి. ఓట్ అనేది వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది ఎంపీ ELECTIONS కానీ ఏదైనా. మనము ఓటు కరెక్ట్ లీడర్ని ఎంచుకుంటేనే మనకి డెవలప్మెంట్ అనేది ఏదైనా ఉంటుంది. సో ఓట్ని మంచిగా యూజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను.
ఓటు మనం వినియోగించుకోవాలి. ఎయిటీన్ ఇయర్స్ తర్వాతే ఓటు వస్తుంది. ఎందుకంటే మనం ఎవరిని ఎన్నుకోవాలో మనకి బాగా తెలుసు కాబట్టి, మనకు ఆ మెచ్యూరిటీ ఉంటుంది కాబట్టి, ఎవరు ఎన్ని సేవలు చేస్తున్నారు మన స్టేట్కి, మన ఇండియాకి, ప్రజాసేవలు ఎవరు ఎక్కువ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఓటు వేయాలి. Go don't go for NOTA. Vote వేయడం వల్ల మనం ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకో ఎన్నుకుంటాము.
ఓటు హక్కు అనేది మనకు విలువైనది. సో అందరూ అనేది ఓటు హక్కును అందరూ మంచి వ్యక్తిని ఎన్నుకొని ఓటు వేయాలనేసి కోరుకుంటున్నాను.
ఎవరైతే ఫస్ట్ టైం ఓటర్లు వేస్తారో వాళ్ళకి ముందు అవగాహన కల్పించాలి. అలాగే మీరు ఓటు వేసే ముందు ఆ వ్యక్తి గురించి మీరు మొత్తం పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాతే ఎవరైతే మంచిగా పనిచేస్తారు అనుకుంటారో వాళ్ళకి మాత్రమే ఓటు వేయాలి.
ఇప్పుడు మనతో విద్యార్థిని విద్యార్థులు ఎంతో చక్కగా మాట్లాడారు. ఓటుకున్న ప్రాధాన్యతను వారు వివరించడం జరిగింది. సరైన నాయకుడిని ఎన్నుకోవాలని, ఓటును వృధా చేసుకోవద్దని, అలాగే నోటాకు కూడా వేయకుండా సరైన నాయకుడిని, మనకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవడం ద్వారా ప్రజాస్వామ్యంలో ఒక మంచి నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఓటర్లకు కలుగుతుందని కూడా చెప్పారు. ఖమ్మం నుంచి దూరదర్శన్ ప్రతినిధి భండారు రమేష్.